Hi friends, this is Srinivas from Indo Qatar Projects Private Limited, Hyderabad. RRR అనేది హైదరాబాద్కి ఒక గేమ్ చేంజర్ అన్న విషయం ప్రతి ఒక్కళ్ళు చెబుతున్నారు. దానికి ఈ రోజున గుడ్ డేస్ వచ్చినాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ RRRకి సంబంధించి నార్థరన్ పార్ట్కి 7,104 కోట్ల రూపాయలకి సంబంధించి టెండర్లను పిలిచింది. సో ఈ టెండర్ ప్రాసెస్ అనేది అతి త్వరలో స్టార్ట్ అవబోతోంది. దీనికి సంబంధించిన వివరాలను నేను మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతిష్టాత్మకమైన రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగం నిర్మాణ పనులకు ఎట్టకేలకు మోక్షం లభించింది. ఈ పనులను ప్రారంభించేందుకు జాతీయ రహదారుల ప్రాతిపదిక సంస్థ NHAI టెండర్లను ఆహ్వానించింది. ఈ నెల 27నే టెండర్లను ఆహ్వానించి వచ్చే ఏడాది ఫిబ్రవరి 14ను చివరి తేదీగా గడువు విధించింది. ఈలోపు కాంట్రాక్టర్లు, బిమ్స్ ఈ టెండర్లు పోర్టల్లో టెండర్లను దాఖలు చేయవచ్చని పేర్కొంది. దాఖలైన టెండర్లను వచ్చే ఏడాది ఫిబ్రవరి 17 ఉదయం 11:30 AMకి ఓపెన్ చేసేటట్లుగా చెప్పింది. 7,104 కోట్లతో 161 కిలోమీటర్ల పొడవు రోడ్డును 5 ప్యాకేజీల్లో నిర్మాణం చేసేటట్లుగా వివరాలను టెండర్లలో వివరించింది. అంతేకాకుండా ఈ రహదారిని ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ పద్ధతిలో నిర్మించాలని టెండర్ నోటీసులో పేర్కొంది. అయితే కాంట్రాక్టర్లు తమ టెండర్లను ఫైనాన్షియల్ బిడ్తో పాటు టెక్నికల్ బిడ్ల వారీగా సమర్పించాలని సూచించింది. ఈ రహదారిని 4 లేన్లతో access controlled green field regional express way విధానంలో గంటకు 120 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేట్టుగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. టెండర్లు ఖరారయ్యి పనులు మొదలుపెట్టినప్పటి నుంచి 2 ఏళ్ల కాలంలోనే పనులను పూర్తి చేయాలని, ఆ తర్వాత 5 years రహదారి మెయింటెనెన్స్ కూడా చేయాలని చెప్పి నోటీసులో మెన్షన్ చేయడం జరిగింది. RRR ఉత్తర భాగం రహదారిని EPC విధానంలో నిర్మిస్తారనే విషయాన్ని ముందే చెప్పడం జరిగింది. ఈ ఇయర్ నవంబర్ 17న RRR దారి ఇలా అనే విషయం గతంలో చాలాసార్లు మనం మాట్లాడుకోవడం జరిగింది. RRR ఉత్తర భాగం నిర్మాణ పనులకు 5 ప్యాకేజీల్లో టెండర్ నిర్మించేందుకు NHAI టెండర్లలో పేర్కొంది. టెండర్ నోటీసుల ప్రకారం మొదటి ప్యాకేజీ గిర్మాపూర్ గ్రామం నుండి మొదలై రెడ్డిపల్లి గ్రామం వరకు 34.518 కిలోమీటర్లు ఉంటుంది. దీని నిర్మాణానికి 1529.19 కోట్లు ఖర్చు అవుతుందని తెలుపుతూ టెండర్లని ఇన్వైట్ చేసింది. రెండో ప్యాకేజీ రెడ్డిపల్లి గ్రామం నుంచి ఇస్లామాపూర్ వరకు 26 కిలోమీటర్లు ఉంటుంది. దీనికి 1114.8 కోట్లతో టెండర్లని ఇన్వైట్ చేశారు. మూడో ప్యాకేజీ ఇస్లామాపూర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు 23 కిలోమీటర్లు ఉండగా ఇందుకు 1184.81 కోట్లతో టెండర్లను ఇన్వైట్ చేశారు. నాలుగో ప్యాకేజీ ప్రజ్ఞాపూర్ నుంచి రాయగిరి వరకు 43 కిలోమీటర్ల నిర్మాణానికి 1728.22 కోట్లతో టెండర్లను ఇన్వైట్ చేశారు. ఇక ఐదో ప్యాకేజీ కింద రాయగిరి నుంచి తంగడపల్లె గ్రామం వరకు 35 కిలోమీటర్లు ఉంటుంది. దీని నిర్మాణానికి 1547 కోట్లతో టెండర్లను ఇన్వైట్ చేయడం జరిగింది. అన్ని ప్యాకేజీల పనులు ప్రారంభమైన నాటి నుండి 2 ఏళ్ల కాలంలో పూర్తి చేయాలని చెప్పి సూచించింది. ఇక ప్రతిపాదించిన ధరల్లోనే యుటిలిటీ షిఫ్టింగ్ ఛార్జీలను కూడా కలిపినట్టు చెప్తోందన్నమాట. RRR ఉత్తర భాగం నిర్మాణానికి ఒకవైపు టెండర్లను ఆహ్వానించిన ఈ మార్గం నిర్మాణానికి అవసరమైనటువంటి భూసేకరణ మటుకు ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు. ఈ భాగం నిర్మాణానికి మొత్తం 1895 హెక్టార్ల భూమి అవసరమవుతుండగా 1862 హెక్టార్ల 3D notification, అంటే 3D notification అంటే ఏంటంటే భూమిని సేకరించే ఉద్దేశ ప్రకటన ని జారీ చేయడం జరిగింది. మొత్తం భూసేకరణలో ఇప్పటి వరకు 90 నుంచి 95% పూర్తయింది. ఇందులో 1320 హెక్టార్లకు అవార్డుల ప్రకటన కూడా జారీ చేయవలసి ఉంది. మరో 427 హెక్టార్లకు సంబంధించి అవార్డుల విచారణ జరుగుతోంది. పలు జిల్లాల్లో పరిధిలోని కొన్ని భూముల అంశం కోర్టుల్లో ఉండటంతో వీటి విషయంలో ఇంకా ఎలాంటి డెసిషన్ తేలలేదు. పైగా అవార్డులు జారీ చేసి విచారణ జరుగుతున్న భూముల పరిహారం విషయంలోనూ ఒక స్పష్టత రావాల్సి ఉంది. ప్రీవియస్ గవర్నమెంట్ హయాంలో భూముల సేకరణకి ఇచ్చిన ఉత్తర్వులతో తక్కువ ధరలకు భూములను కోల్పోవాల్సి వస్తుందని, తమకు అధిక ధర ఇవ్వాలని చెప్పి అగ్రికల్చరిస్టులు కూడా గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయడం జరిగిందనమాట. ఈ క్రమంలో ప్రస్తుతం ప్రభుత్వం ధరలు పెంచేందుకు ఉన్న మార్గాలను అన్వేషిస్తున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి NHAIకి కూడా సమాచారం ఇచ్చిందని, ధరల పెంపు విషయంలో ఆర్బిట్రేషన్కు వెళ్తే అక్కడ పరిష్కారం అవుతుందనే యోచనలో ఉంది. మరోవైపు రహదారిని మంజూరు చేసినప్పుడు కేంద్రం దీనిని NH number 161AAను కేటాయించినట్లు చెప్పినప్పటికీ పూర్తి స్థాయిలో నెంబర్ను కేటాయించలేదు. పైగా కేంద్రం నుంచి అటవీ అనుమతులు ఇచ్చినప్పటికీ ఇంకా పర్యావరణ అనుమతులు ఇవ్వలేదని సమాచారం. దీంతో ఈ మొత్తం అంశాలు పూర్తయ్యాకే రహదారి నిర్మాణానికి పనులు స్టార్ట్ అవబోతున్నాయి. అయితే టెండర్లకు ఇచ్చిన గడువు పూర్తయ్యే నాటికి పెండింగ్ పనులన్నీ కూడా క్లియర్ అయిపోతాయనే యోచనలో సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు రీజనల్ రింగ్ రోడ్డును 2016లోనే శాంక్షన్ చేసింది. ఆ తర్వాత దానిని ఉత్తర దక్షిణ భాగాలుగా విభజించింది. తొలుత ఉత్తర భాగం పనుల నిర్మాణానికి అనుమతులు ఇవ్వడంతో పాటు దీనిని భారతమాల పరియోజన 1లో చేరుస్తూ NH number 161AAను కేటాయిస్తున్నట్లు తెలిపింది. కానీ ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీకి కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి మధ్య చిన్న చిన్న స్పర్ధలు రావడంతో రహదారి నిర్మాణంలో తీవ్రంగా జాప్యం జరిగింది. రహదారి పనులకు అవసరమైన స్థాయిలో గత ప్రభుత్వం సహకరించలేదు. ఫలితంగా భూసేకరణ నుంచి రైతులకు చెల్లించాల్సిన పరిహారం ధరల వరకు అన్ని పెండింగ్లోనే ఉన్నాయి. మరోవైపు యూటిలిటీ షిఫ్టింగ్ అయ్యే 363.63 కోట్ల విషయంలోనూ గత ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదు అని ప్రచారం. మొత్తంగా పనుల్లో ఆలస్యం రాజ్యమేలింది. ఆ తరువాత రాష్ట్రంలో గతేడాది డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే RRR ఉత్తర భాగం పనులను ప్రారంభించేందుకు సీఎం గారు ఆర్అండ్బి మంత్రి గారు పలుమార్లు సెంట్రల్ గవర్నమెంట్తో చర్చలు జరపడం జరిగింది. యూటిలిటీ ఛార్జీలు చెల్లించేందుకు కూడా వీళ్ళు అంగీకరించారు. కానీ యూటిలిటీ ఛార్జీలను తామే భరిస్తామంటూ కేంద్ర భరోసా ఇవ్వడంతో రాష్ట్రంపై 363.63 కోట్ల ఆర్థిక భారం కూడా తప్పింది. ఉత్తర భాగం నిర్మాణానికి 15,000 కోట్లకు పైగా నిధులు అవసరమవుతాయి. ఇందులో దాదాపు 5,200 కోట్లు భూ పరిహారానికి పేమెంట్ చేయాల్సి ఉంటే రాష్ట్ర వాటాగా 2,600 కోట్ల నుంచి 3,000 కోట్ల దాకా చెల్లించాల్సి ఉంది. ఈ వాటాను పనులు ప్రారంభించే సమయానికి ఇస్తామని సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్ ఎష్యూరెన్స్ ఇచ్చింది. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం రహదారిని ఈపీసీ పద్ధతిలో నిర్మిస్తే ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుందని ఈ రోడ్డుపై డిపిఆర్ కోసం ఎన్హెచ్ఏఐ నిర్మించిన కన్సల్టెన్సీ తమ నివేదికలో పేర్కొంది. అయితే నివేదికలో build operate transfer BOT, hybrid annuity mode HAM, EPC పద్ధతులపై రోడ్డు నిర్మాణం చేపడితే ఎలా ఉంటుందన్నటువంటి వివరాలను పేర్కొంది. ప్రాజెక్టు కోసం చేసే ఖర్చు, నికర మార్కెట్ విలువలు, రహదారి నిర్మాణం తర్వాత వసూలు చేసే టోల్ గేట్ ద్వారా వచ్చే ఆదాయాన్ని గణించిన తర్వాతే ఈ పద్ధతులను నిర్మిస్తే లాభదాయకం అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ విధానాల్లో చేపట్టే నిర్మాణాలకు గవర్నమెంట్ కొంతమేర గ్రాంట్ల రూపంలో నిధులను అందిస్తే నిర్మాణం పూర్తయిన తర్వాత నుంచి 17 ఇయర్స్లో టోల్ వసూళ్ల రూపంలో ఆదాయం వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాగా రోడ్డు నిర్మాణం తర్వాత 2027 నుంచి 2046 వరకు దాదాపు 15,768 కోట్లు టోల్ వసూలు ద్వారా రాబడి ఉంటుందని, ఇది ఏటా 5% చొప్పున వాహనాల పెరుగుదల ఉంటేనే అని చెప్పేసి వాళ్ళ నివేదికలో చెప్పడం జరిగింది. RRR game changer అన్న విషయం మీ అందరికీ ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ RRR once works కనుక స్టార్ట్ అయినాయి అంటే ఈ నార్థరన్ పార్ట్లో 2 ఇయర్స్లో కంప్లీట్ అయిపోతాయి అని చెప్పి నేను మీకు చెప్పడం జరిగింది. ఇది 5 ఫేజెస్లో జరుగుతుంది. వన్స్ ఈ RRR work start అయ్యి RRR surrounding ఏరియాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో రేట్లు ఒక్కసారిగా ఊపందుకుంటాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే RRR surrounding ఏరియాల్లో ఉన్నటువంటి మంచి ప్రాజెక్టులలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. RRRకి దగ్గరగా ఉన్న ప్రాజెక్టులలో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఖచ్చితంగా బెస్ట్ రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. వన్స్ RRR complete అయిపోయింది అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఫోకస్ అంతా శ్రీశైలం హైవే వైపు ఉంది కనుక శ్రీశైలం హైవేలో ఉన్నటువంటి RRRకి దగ్గరగా ఉన్న ప్రాంతం కడ్తాల్. కడ్తాల్ ఏరియాలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే ఇండో ఖతార్ వారి మగధా ప్రాజెక్ట్. ఈ మగధా ప్రాజెక్ట్లో ప్రజెంట్ ఫేజ్ 1 నడుస్తుంది 31 ఎకరాల్లో. ఈ ఫేజ్ 1లో 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి 600 స్క్వేర్ యార్డ్స్ దాకా ప్లాట్ సైజెస్ ఉన్నాయి. వీటిల్లో మంచి ప్లాట్ని చూజ్ చేసుకొని మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు బెస్ట్ రిటర్న్స్ రావడానికి కమింగ్ డేస్లో రావడానికి అవకాశం ఉంది. కనుక RRRని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు శ్రీశైలం హైవేలో RRRకి దగ్గరగా ఉన్నటువంటి ఇండో ఖతార్ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెస్ట్ రిటర్న్స్ వస్తాయని మళ్ళొక్కసారి చెప్తున్నాను. మరో సబ్జెక్టుతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.